హైదరాబాద్లో బుధవారం మధ్యాహ్నం నుంచి అయితే చాలా ప్రాంతాల్లో అయితే చిరుజల్లులు పడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, రాగల ఐదు రోజుల పాటు కూడా telanganaలోని పలు జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తుంది. Madhapur, Gachibowli, Hitech City, Motinagar, Borabanda, Kakatiya Hills, Banjara Hills, Panjagutta, Begumpet, Ameerpet, Secunderabad చాలా ప్రాంతాల్లో కూడా వర్షం అయితే కురుస్తుంది. అయితే మధ్యాహ్నం పూట వర్షం కురవడం వల్ల కాస్త ప- పలు చోట్ల రోడ్లపై అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే సాయంత్రం వరకు కూడా ఈ వర్షం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే భారీ వర్షం లేకపోయినప్పటికీ కూడా మన హైదరాబాద్ మట్టుకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని చెప్పే నేపథ్యంలో అయితే జిహెచ్ఎంసీ అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఎక్కడైనా వాటర్ లాగింగ్ ఏరియాలు ఉన్నాయో అక్కడికి వెంటనే జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే అక్కడికి వెళ్తున్నారు. వాటర్ ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే వాటిని క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో క్రమంగా ఉష్ణోగ్రతలు అయితే తగ్గుతున్నాయి. మనం చూసుకోవచ్చు, రాగల రెండు మూడు రోజుల నుంచి అయితే ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గుతాయని, నాలుగు ఐదు రోజుల నుంచి అంటే సాధారణంగా కంటే రెండు మూడు డిగ్రీల తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే సాయంత్రం ఇళ్లకు వెళ్ళి అంటే ఆఫీస్ నుంచి ఇళ్లకు వెళ్ళే ఉద్యోగులు కావచ్చు, కొంచెం ఎర్లీగా వెళ్ళాలని చెప్పేసి కూడా అధికారులు కావచ్చు, వాతావరణ శాఖ అధికారులు కావచ్చు చెప్తున్నారు. ముఖ్యంగా IT employees అయితే అందరూ ఒకేసారి కాకుండా ఒకరు అంటే కొన్ని కంపెనీలు ఒకసారి, కొన్ని కంపెనీలు ఒకసారి అయితే వారిని పంపించినట్లయితే రోడ్డుపై ట్రాఫిక్ జామ్ ఉండదని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో ఏదేమన్నప్పటికీ కూడా హైదరాబాద్లో అయితే ప్రస్తుతం వాతావరణం చల్లబడింది. చాలా ప్రాంతాల్లో కూడా చిరుజల్లులు పడుతున్నాయి.
Subscribe to One India and never miss an update.